యోహాను శుభవార్త 17వ అధ్యాయము 1 నుండి 26 వరకు. ఎన్ని వచనాలు మొత్తం? యోహాను శుభవార్త 17వ అధ్యాయము 1వ వచనం నుండి 26 వచనం. ఎన్ని వచనాలు మొత్తం? 26? 26? 26. 1 నుంచి 26, 26 కాక 27 ఉంటాయా? సో 26 వచనాలు ఉన్నాయి. ఈ 26 వచనాలని ఈ 26 వచనాలని మూడు భాగాలుగా చేసుకుందాం. మొదటి భాగం తండ్రి దేవుని యేసు ప్రభు వారు తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. రెండవది యేసు ప్రభు వారు శిష్యుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మూడవది యేసు ప్రభు వారు విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మొదటిది తన కోసం ప్రార్థన, రెండవది శిష్యుల కోసం ప్రార్థన, మూడవది విశ్వాసుల కోసం. ఎవరికి ప్రార్థన? తండ్రికి ప్రార్థన. ఎవరి కోసం ప్రార్థన? తన కోసం, శిష్యుల కోసం, విశ్వాసుల కోసం. సో ఏమని ప్రార్థన చేశారు ఒకసారి చదువుకుంటూ ధ్యానం చేద్దాం. పోయిన వారు ఏడు చదివారు? ఏడు చదివారు. నూతలపాటి దేవకుమారి చదువుతారు. 17వ అధ్యాయము 1వ వచనం.
యేసు ఈ మాటలు చెప్పి,
బైబిల్ ఉన్నవాళ్ళు చదువుకున్న వాళ్ళు చూడాలి. పావని చూడు, ఎందుకంటే అడుగుతా అందులో అర్థమైందని. నాకు తెలియలేదంటే మాత్రం నేను ఊరుకోను. మహిమరాణి చూడు. ఇంకెవరున్నారు వెనకాల? జాహ్నవి, రాణి చూడాలి అందరూ, సరేనా? దర్శిని చూస్తున్నావా బైబిల్లో? చదువమ్మా.
యేసు ఈ మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి
ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కనులెట్టి ఇట్లు ప్రార్థన చేశారు.
ఇట్లు ప్రార్థించెను, తండ్రి, గడియ వచ్చినది.
ఆగండి, ఇది యేసయ్య చేస్తున్న ప్రార్థన. చదవమ్మా.
తండ్రి, గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరచుటకు,
తండ్రి గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరచుటకు, నీవు నీ కుమారుని మహిమ చాలు.
నీవు నీ కుమారుని మహిమపరచుటకు పరుపుము.
ఏమని ప్రార్థన చేశారు చెప్పండి అక్కడ?
సరే వినండి జాగ్రత్తగా, నేను చదువుతా, అందులో మీరు విషయం చెప్పాలి. బైబిల్ అందరూ చూడాలి. తండ్రి, గడియ వచ్చినది. ఏంటా గడియ? నీవు నీ కుమారుని, నీవు నీ కుమారుడు నిన్ను మహిమపరచుటకు నీవు నీ కుమారుణ్ణి మహిమపరచుము. ఏమని ప్రార్థన చేశాడు? Very good. ఓ దేవా, నీవు నీ కుమారుని మహిమపరచయ్యా. ఇది ఆయన చేసిన ప్రార్థన. ఎందుకు ప్రార్థన చేశారంటే 33.5 సంవత్సరాలు తిరిగి పునరుత్థానమైన 40 రోజులు మన మధ్యలో దర్శనం ఇచ్చి మోక్షానికి వెళ్ళారని నిన్నటి వారమున మనం చదువుకున్నాం. ఆ మోక్షానికి వెళ్ళిన దేవుడు అంటాడు, నేను నీ దగ్గరికి వస్తున్నా, నువ్వు నన్ను మహిమ పరుచు. నీ దగ్గరికి వచ్చా కదా, నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను మహిమపరిస్తే నేను నిన్ను మహిమ పరుస్తా. అయ్యా, భూలోకానికి నేను వచ్చా, నువ్వు చెప్పిన మాట నేను చేశా, నిన్ను మహిమ. అక్కడ అదే ఉంటుంది చూడండి, 3వ వచనంలో 4వ వచనంలో. ప్రేమ్ కుమార్ చదువమ్మా, 3వ వచనంలో
ఏకైక సత్యము,
4:4 చదువు.
నీవు నాకు అప్పగించిన పని
బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి. నీవు నాకు అప్పగింప పనిని పూర్తి చేసి
నిన్ను ఈ లోకమున మహిమపరచితిని, మహిమపరచితిని.
నిన్ను ఈ లోకమున, అంటే కుమారుడు చేసిన పనుల వలన యెహోవా దేవుడు మహిమపరచబడ్డాడు. తండ్రి చిత్తమును నెరవేర్చుట వలన పరలోకమందున్న తండ్రి మహిమపరపబడ్డాడు. భూలోకములో పాపులను మార్చుట వలన, రోగులకు స్వస్థత ఇవ్వుట వలన, మరణించిన వారిని జీవముతో లేపుట వలన, ఆయన మరణించుట వల్ల మరలా తిరిగి లేచుట వల్ల, అనేక మందికి దర్శనం ఇచ్చుట వలన ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. తండ్రి చిత్తమును నెరవేర్చి దేవుణ్ణి మహిమ పరిచారు. Praise the lord. దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని చిత్తమును నెరవేర్చి దేవుణ్ణి మహిమపరచాలి. Praise the lord. ఎవరి చిత్తాన్ని నెరవేర్చాలి? నీ జీవితంలో ఎప్పుడైతే దేవుని చిత్తమును నెరవేరుస్తావో అప్పుడు దేవుడు మహిమ పరపబడుతూ ఉన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో మరణ వేదన అనుభవిస్తూ ఆయన ఒక మాట అన్నాడు. అయ్యా, నా చిత్తము కాదయ్యా, నీ చిత్తమే. నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించు, నీ చిత్తము కాకపోతే నేను చనిపోయేలాగా చెయ్యి. దేవుడు యేసు ప్రభు వారు తన చిత్తానికి తల వంచారు కాబట్టి తండ్రి దేవుడు మహిమ పరప. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని చిత్తం ఒకటి ఉంటుంది. ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆ దేవునికి మహిమ కలుగుతుంది. ఒక తల్లిగా నీ బాధ్యత నెరవేర్చాలి, ఒక తండ్రిగా నీ బాధ్యత నెరవేర్చాలి, ఒక భార్య భర్తగా నీ బాధ్యత నెరవేర్చాలి, ఒక తల్లిగా పిల్లల విషయంలో భర్త విషయంలో నెరవేర్చాలి, ఒక తండ్రిగా భార్య విషయంలో పిల్లల విషయంలో దేవుని చిత్తమును నెరవేర్చాలి. ఇలా దేవుని చిత్తమును ఎవరైతే నెరవేరుస్తారో అప్పుడు దేవుడు మహిమ పరపబడతాడు. Praise the Lord, hallelujah. అదిగో లేక లేక పుట్టినటువంటి ఒక్క కొడుకుని అన్నా తీసుకొని వెళ్ళి దేవునికి అర్పించినప్పుడు దేవుడు మహిమ పరపబడ్డాడు. లేక లేక పుట్టినటువంటి జకరియా ఎలిజబెతమ్మ బప్తిస్మ యోహానును దేవుడికిచ్చినప్పుడు దేవుడు మహిమ పరపబడ్డాడు. మరియ యోసేపులకు ముఖ్యముగా జన్మించినటువంటి యేసు ప్రభు వారిని అదుగో యెరూషలేము దేవాలయములో సిమియోను చేతిలో ఉంచినప్పుడు దేవుడు మహిమపరపబడ్డాడు. అన్నా దేవుని చిత్తమును నెరవేర్చింది. జకరియా ఎలిజబెతమ్మ దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. మరియ యోసేపులు దేవుని చిత్తము నెరవేర్చారు. దేవుడు మహిమపరపబడ్డాడు. నీ జీవితము ద్వారా, అమ్మో MBBS గారు రాస్తున్నారుగా, నీ జీవితము ద్వారా నీవు దేవుని చిత్తమును నెరవేర్చినప్పుడు దేవుడు మహిమపరపబడతాడు. దేవుడుగా ఉన్న యేసయ్య నరుడుగా భూమి మీదకు వచ్చి పాపులను పలకరించి దేవుని మహిమపరిచాడు. రోగులకు స్వస్థత ఇచ్చి దేవుని మహిమపరిచాడు. మరణించిన వారిని జీవంతో లేపి దేవుని మహిమపరిచాడు. పాపులతో కలిసి కూర్చొని భోజనం చేసి దేవుని మహిమపరిచారు. పాపులను పలకరించి దేవుని మహిమపరిచారు. సిలువలో మరణించి దేవుని మహిమపరిచాడు. మూడవ రోజున తిరిగి లేచి దేవుని మహిమపరిచారు. అందుకే 4వ వచనంలో ఏమంటారు? అయ్యా, నేను ఈ లోకములో మీ చిత్తమును నెరవేర్చి నీ పని చేసి నిన్ను మహిమ. చదువుతా ఒకసారి, మరొకసారి 4వ వచనం.
మైక్ తీసుకోనన్నా.
నీవు నాకు అప్పగించిన పనిని పూర్తి చేసి,
నీవు నాకు అప్పగించిన పనిని పూర్తి చేసి నిన్ను ఈ లోకమున మహిమపరిచితిని.
నిన్ను ఈ లోకమున మహిమపరచితిని, మహిమపరచితిని.
Praise the lord, hallelujah.
హల్లెలూయా.
భూలోకములో యేసు ప్రభు వారు తండ్రి దేవుని మహిమపరిచారు. మరి మనమందరం ఎవరి బిడ్డలమే? దేవుని బిడ్డలమే. దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ సాతాను బిడ్డలుగా బ్రతుకుతున్న దేవుని బిడ్డలమే. అయితే ప్రభు అంటున్నారు, అమ్మా అక్క వినండి, నీ జీవితము ద్వారా దేవుడు మహిమ పరపబడాలి. నీ సంసారం కానీ, నీ పైరు పంటలు కానీ, నీ ఉద్యోగము కానీ, నీ చదువు విషయంలో కానీ, ఏ విషయములోనైనా దేవునికి మహిమ కలగాలి. సో కనుక అందుకే యేసు ప్రభు అంటారు, అయ్యా ఈ లోకంలో నా చిత్తాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చి నిన్ను మహిమపరచ అని పలికి 5వ వచనంలో చక్కనైన మాట పలుకుతారు. చదవమ్మ భాగ్యరాణి. ఓ తండ్రి, వినండి, చూడండి, బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి. ఓ తండ్రి,
ఈ లోక ఆరంభమునకు
ఈ లోక ఆరంభమునకు పూర్వము నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ సమక్షమున.
పూర్వము నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ సమక్షమున మహిమపరుము.
అయ్యా, భూమిని సృష్టించక ముందు, ఆకాశాన్ని సృష్టించక ముందు, నేను నరుడుగా భూమి మీద అడుగు పెట్టక ముందు నీ దగ్గర ఎలాంటి మహిమ అయితే ఉందో ఆ మహిమను నాకు ఇవ్వయ్యా అని యేసయ్యా తన కోసం తాను ప్రార్థన చేసుకుంటున్నారు. అయ్యా, నీ దగ్గర నాకు నీవు ఆ మహిమను ఇస్తే నేను పరలోకములో నిన్ను మహిమపరుస్తా. 1వ వచనం చదవండి.
యేసు ఈ మాట చెప్పి ఆకాశము వైపు కనులెత్తి ఇట్లు ప్రార్థించును, తండ్రి, ఈ గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరచుటకు నీవు నీ కుమారుణ్ణి మహిమపరుపుము.
చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లు ప్రార్థన చేశాను, తండ్రి, ఈ గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరచుటకు నీవు నీ కుమారుణ్ణి. ఆగండి, కుమారుడు తండ్రిని మహిమపరచాలంటే తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. కుమారుడు పరలోకానికి వెళితేనే తండ్రిని, భూలోకంలో నేను నిన్ను మహిమపరిచేశా, ఇక నేను పరలోకానికి రావాలా, నిన్ను పరలోకములో మహిమ పరచాలా. నేను నిన్ను పరలోకములో మహిమపరచాలంటే సృష్టి ఆరంభానికి ముందు నా దగ్గర నీ దగ్గర ఏ మహిమ అయితే ఉందో ఆ మహిమను నాకు ఇస్తే నేను నిన్ను మహిమ పరుస్తా. ఇది యేసయ్య ప్రార్థన. ఏం కావాలని కోరుకున్నాడు?
వెండి అడగలేదు, బంగారం అడగలేదు, వజ్ర వైడూర్యాలు అడగలేదు, నీ మహిమ నాకు కావాలని అడిగాడు. మరి మనలో ఎంతమంది ఆ మహిమ కావాలని కోరుకుంటాం? కానీ ఒక దొంగవాడికి లోతైన విషయం తెలియకపోయినా, అయ్యా నీవు పరలోకమునకు వెళ్ళిన తర్వాత నీ రాజ్యములో నన్ను చేర్చుకో. మహిమ దేహం ఉంటుందో లేదో ఆయనకైతే తెలియదు, కానీ ఆయనైతే నన్ను ఆ మహిమలో చేర్చుకోమని అడిగాడు. దావీదు గారు అంటారు, ఓ దేవా, నేను నీ దివ్య దర్శనాన్ని చూడటానికి నీ సన్నిధికి నేను ఎప్పుడు వస్తానోనయ్యా అని చెప్పేసి, సెలయేటి నీటి కొరకు వలె నా ఆత్మ నీ కోసం ఆరాటపడుతుంది. అంటే ఆయన దర్శనాన్ని, ఆయన మహిమను చూడటానికి దావీదు గారు ఆరాటపడ్డారు, తపన పడ్డారు. మరి మనకు కూడా ఉండాల ఆరాటం. ఎందులో ఆరాటం ఉండాలంటే దేవుని మహిమను చూడాలి అన్న ఆరాటం. ప్రతిరోజు ప్రతి ఆదివారం పాడతాం. ఏం పాట? మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమాస్తుతి స్తోత్రము, భువియందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. ఏలిన వారైన సర్వేశ్వర పరలోకమా ప్రభువా. పాడారా? మహిమ చూశారా? వచ్చిందా మహిమ? పెదవులతో పాడితే మహిమ రాదు, ఆత్మతో పాడితే మహిమ. ఆ మహిమలో నీవు దేవదూతల్లాగా ఎగురుతూ ఉంటావు. కనుక మనం కూడా ప్రభుని అడగాలి, అయ్యా భార్యగా బాధ్యత ఇచ్చావు, భర్తగా బాధ్యత ఇచ్చావు, పిల్లల విషయంలో బాధ్యత ఇచ్చావు, సేవకుడిగా బాధ్యత ఇచ్చావు, అత్తగా బాధ్యత ఇచ్చావు, సంఘ పెద్దగా బాధ్యత ఇచ్చావు, ఉపదేశిగా బాధ్యత ఇచ్చావయ్యా. నీ బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరుస్తూ నిన్ను మహిమపరిచే గొప్ప భాగ్యం దయచేయమని ఆ దేవునికి మనం ఎల్లప్పుడూ ప్రార్థన చెయ్యాలి.